చీపురుపల్లి పట్టణంలో మండల యస్.సి., యస్. టీ. నాయకులు ప్రెస్ మీట్. ఈ సందర్భంగా మాట్లాడుతూ రేపు పంతొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం విజయవాడ స్వరాజ్య మైదానం అంబేద్కర్ స్మృతి వనం ప్రారంభంలో నూట ఇరవై ఐదు అడుగుల అతిపెద్ద అంబేద్కర్ కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరణ కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా జరుగుతుంది. భారతదేశంలో సమగ్రత మరియు సామాజిక న్యాయం కోసం అలుపెరగని పోరాటం చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చేశారని తెలిపారు. అంబేద్కర్ స్ఫూర్తితో జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన కొనసాగిస్తున్నారని తెలిపారు. భారతదేశంలోనే అతిపెద్ద అంబేద్కర్ స్మృతివనం నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం నాలుగు వందల నాలుగు కోట్ల రూపాయలతో కట్టించిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని తెలిపారు. కావున ఈ కార్యక్రమానికి సంఘీభావంగా రేపు ఉదయం పది గంటలకు చీపురుపల్లి అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం జరుగుతుంది. కావున మండలంలో ఉన్న ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొంటారని కోరుకుంటున్నామని చీపురుపల్లి జెడ్పీటీసీ ఆఫీస్ ఆవరణలో పత్రికా సమావేశంలో చీపురుపల్లి మేజర్ పంచాయతీ సర్పంచ్ ప్రతినిధి మంగళగిరి శ్రీనివాస్, ఎంపీటీసీలు కోరుకొండ దాలయ్య, రేగాన ఆదినారాయణ, Pedanadipalli sarpanch Polaraju, market committee director Sinmala Appanna, Bhaviri Ravishankar, Bangari Kanakaraju, Dispalli Chinnaramu, Polayya, Ramu, Bonela Nagendra, Siva తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. రేపు జరగబోయే పంతొమ్మిదో తారీఖున కార్యక్రమం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కాంస్య విగ్రహం ఆవిష్కరణ జరుగుతుంది మన అమరావతిలోని. కాబట్టి ఆ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ వెళ్ళి ఆ యొక్క కార్యక్రమం దగ్గరుండి తిలకించవలసిందిగా కోరుతున్నాను. దాని నిమిత్తం ఈ మీటింగు. అయితే ప్రపంచంలోనే అతిపెద్ద విగ్రహం నూట ఇరవై ఐదు అడుగులు, పద్దెనిమిది ఎకరాల ఎనభై ఒక్క సెంట్లతో సుమారు ఇరవై ఎకరాలు ప్లేస్మెంట్తోని నిర్మిస్తున్నారు. కాంస్య విగ్రహం ఇంత పెద్ద విగ్రహం ప్రపంచంలోనే ఎక్కడా లేదు. అంతటి విగ్రహాన్ని స్థాపిస్తున్న మన జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యంగా మా దళితులందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అందుకని ప్రతి ఒక్కరూ వెళ్ళి ఆ యొక్క కార్యక్రమం దగ్గరుండి చూసి తిలకించి ఆనందపడాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. జై భీమ్. జై భీమ్.